ఈ పూట చలి నా మాట ఇక.
Friends, welcome to our channel. Me Devi vijay vlogs welcome. చాలా కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి.
కనుమ రోజు అనమాట. అయితే ఆ రోజు పిల్లలు అయితే వచ్చారనమాట. వీళ్ళు ఎవరంటే ఈయన కజిన్ బ్రదర్ వాళ్ళ పిల్లలను, సిస్టర్ వాళ్ళ పిల్లలు వచ్చారనమాట. ఊరి నుంచి కూడా వచ్చారు వాళ్ళ సిస్టర్ వాళ్ళ పిల్లలు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి ఆడుకోవడానికి అయితే వచ్చారు. ఆ రోజు వెరైటీస్ వచ్చేసి నాటుకోడి ఫ్రై, నెక్స్ట్ వచ్చేసి మటన్ కర్రీ అనమాట, బిర్యానీ, నెక్స్ట్ వచ్చేసి పప్పు వండాను, నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ ఫ్రై చేశాను అనమాట. పిల్లలు కూడా ఉన్నారు కదా అని చెప్పి ఇంకా అందరు కూర్చొని అయితే ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసాం. పిల్లలు ఆ రోజు వచ్చిన గెస్ట్లు అనమాట. అదొక పండగలాగా ఉంది ఆ రోజు అయితే ఇంట్లో. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా ముచ్చట్లు చెప్తూ తినిపిస్తూ వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా కైట్స్ అవన్నీ అయితే ఎగిరేస్తున్నారు వీళ్ళు. పిల్లలంతా కలిసారు కదా, వాళ్ళకి అదే సరదా ఆ రోజు అయితే.
పద పద నిజ ఫ్రెండ్స్, గుంటూరు అయితే వెళ్తున్నాం సంక్రాంతి హాలిడేస్కి.
సంక్రాంతి అయిపోయింది హాలిడేస్.
ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వెళ్తాం మేము ఎప్పుడు. అప్పుడే మమ్మీ వాళ్ళకి ఫెస్టివల్. డాడీ లగేజ్ మేము ఎప్పుడు వస్తామా అని చూస్తూ ఉంటారు మా మమ్మీ డాడీ.
అబ్బా, పండగ వెళ్ళిపోయినాక ఎవరన్నా పండగ వస్తారు మా ఇంటికి.
అదే ఇప్పుడు పండగ వచ్చింది.
రారా.
మకర సంక్రాంతి పండగ వచ్చేసింది.
కనుమ పండుగ, కనుమ పండుగ
అందరూ మా చుట్టాలు ఇంటికి వచ్చేసారు.
కను
అందరూ
ఇంకా ఉన్నారు, అల్లుళ్ళు రాలేదు.
చేద్దాం, ఎంజాయ్ చేద్దాం రండి, ఎంజాయ్ చేద్దాం రండి, ఎంజాయ్ ఎంజాయ్.
అదే
ఇంక ఇద్దరు రాలేదు, ఇంకా అల్లుడు రాలేదు, ముగ్గురు అల్లుళ్ళు
ఇంకా మిగతా ఒక్కళ్ళు వస్తారు ఒక్కొక్క ఒకేసారి. కొంచెం వాటర్. వాళ్ళదే లేట్ ఈ రోజంతా.
ఎన్ని తీసుకొచ్చాడు? రెండు చేశారు. ఇంకా
అవి కైట్స్ తెచ్చారు,
అయితే వదిలేస్తుంది.
కైట్స్ ఆడుతూ ఎగరేస్తూ అదే సరిపోయింది వాళ్ళకి ఈరోజు.
వదిలేస్తే ఉందా ఏమైనా ఉందా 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 ఇంకా మైకాలు వదిలేస్తే
అదే రేపు బిర్యానీ ఇప్పుడు వచ్చావు పది.
ఇంకా ఆ రోజు నైట్కి అయితే డాడీ వెళ్ళి ఇంకా బిర్యానీ అయితే తెచ్చారనమాట పిల్లల కోసం అయితే. ఇంకా నేను ఆ రోజు అయితే నాన్ వెజ్ తిన్నానమాట, అందుకోసం నా కోసం అయితే టిఫిన్ తెచ్చేశారు.
తొందరగా తిని మూవీ టైం అవుతుంది. దా దీక్ష ఏడో బాకలే తీసుకెళ్తానులే సినిమాకి, రా రా టైం అవుతుంది, రా రా రా. ఊరు రాగానే తిరగడం స్టార్ట్. మేము మూవీకి గుంటూరు కారం కదా, గుంటూరు కారం మూవీకి అయితే వెళ్తున్నాం. గుంటూరుకి వచ్చాక గుంటూరు కారం మూవీకి వెళ్ళకపోతే ఎలా? సినిమా హాల్కి అయితే వచ్చేసాం. టైం అయిపోయింది, నైన్ థర్టీకి స్టార్ట్ అయిపోయి ఉంటుంది మూవీ. మేము ఊరి నుంచి వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది ఈరోజు.
వీడు కూడా అంతేరా, పైకే కరుకు, లోపల చెరుకు. అయితే నువ్వే అడుగు.
ఇంకా ఇంటర్వెల్ అయితే బయటకైతే వచ్చేసాం. వాళ్ళ అమ్మమ్మకైతే మా దీక్ష ఏమో పాప్కార్న్ ఇప్పించమంది, ఇంకా అందుకోసం అయితే బయటకు వచ్చారనమాట. ఇద్దరు మనవరాళ్ళు ఎలా నుంచున్నారు చూసారా. ఇంకా సినిమాకి వస్తే వాళ్ళు కంపల్సరీగా పాప్కార్న్ తినాలి, అది కాక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే స్పెషల్స్ అడుగుతారు. ఇంకా ఇద్దరు ఏమో పాప్కార్న్స్ అయితే తీసుకొని దీక్ష ఏమో డ్రింక్ తీసుకుందనమాట. అయితే సినిమా హాల్లో చాలా రే రేట్స్ అయితే ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా నేను వచ్చేసి సమోసాలు తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఆ మూవీలో ఆ సాంగ్కి అయితే అసలు అక్కడైతే స్టెప్స్ వేసేస్తున్నారు. వీడియో అయితే తీస్తున్నాను కానీ అది కనబడట్లేదు. నెక్స్ట్ డే అనమాట. ఇంకా మా డాడీ వచ్చేసి మటన్ అయితే తెచ్చేసారు. ఆ మటన్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇంకా ఒక పక్కేమో మా మమ్మీ అయితే ఇంకా మటన్ అదంతా అయితే కడుగుతుంది. ఇంకా వంట కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటుంది అనమాట.
ఏం చేస్తున్నా, క్లీన్ చేస్తున్నాను. చాలా ఇంకా సరిపోతుందా? ఇది ఇది అన్నీ వేసేస్తాను, చాలు చాలు
వద్దులే చాలు, చాలు.
చాలా. అన్నీ దీనికేనా మా డాడీ అంటున్నారు ఇంతమంది ఉన్నారు ఎందుకు
అవును,
అంత హెల్ప్ కూడా చేయరు.
ఏం లేట్ అయిపోతుంది.
ఇప్పుడు సహాయం చేసుకోవాలమ్మా, అందరూ సహాయం చేసుకోవాలి ఒకరికొకరు. అప్పుడు త్వరగా వండి తినేసి
లేకపోతే నాకు
లేకపోతే టైం ఎక్కువ అయింది.
అది అందువల్ల భయం
త్వరగా చేస్తే త్వరగా ఇది తింటాం, లేకపోతే లేట్ లేట్ తింటాం.
అందుకే తొందరగా అమ్మ వండి పెట్టదని చెప్పా,
అంత మా చేతుల్లో ఉంది. అదే అంత మా చేతుల్లో ఉంది.
అదే కాబట్టి డ్రైవర్ కదా,
చేస్తుంది.
లేట్ మా చేతుల్లోనే,
డ్రైవర్ కాదు లేట్ అయింది
లేట్ అయితే మా చేతిలోనే,
ఏ ఐదింటికి వేస్తుందో
అని భయం.
స్పీడే మా చేతుల్లోనే, రెండు మా చేతుల్లో ఉంది.
వెళ్ళిపోతుంది.
ఏదైనా అంతే.
ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే పండగ అనమాట, సంక్రాంతి పండగ ఈరోజు అయితే వచ్చేసింది. మేము వచ్చాక సగం వచ్చింది. ఈరోజు అయితే అందరూ అయితే వస్తున్నారు. ఇంకా మా సిస్టర్ వాళ్ళు, ఈయన, నెక్స్ట్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళు, ఇంకా మూడో చెల్లి తనేమో టుమారో అయితే వస్తుందన్నమాట, వాళ్ళ ఫ్యామిలీ. మేమందరం అయితే ఈరోజు సగం మంది అయితే మీట్ అవుతాం అనమాట. అందుకోసం హడావిడి హడావిడిగా ఉంది మమ్మీ వాళ్ళకి. మేమంతా వస్తేనే మా మమ్మీ వాళ్ళకి హడావిడి అనమాట. అయితే బిర్యానీ అయితే మటన్ బిర్యానీ అయితే చేస్తుంది స్పెషల్. ఈరోజు పండగకి స్పెషల్. మేము ఎక్కువ మటన్ బిర్యానీ తింటాం కాబట్టి మటన్ బిర్యానీ. ఇంకా వీళ్ళంతా ఆందిలో ఆంది వేలో అయితే ఉన్నారంట ఫోన్ చేస్తే. ఇంకా ఎంతసేపట్లో ఇంకా కర్రీస్ ఇంకా వంట అయితే అవ్వలేదు. బిర్యానీ అంటే కొంచెం లేటే కాబట్టి అన్నీ చేసుకోవాలి కదా, ఇంకా రెడీ అయితే అవుతుంది. ఈ వీళ్ళు వచ్చే లోపల వంట అయితే మా మమ్మీ ఫినిష్ అయితే చేస్తుంది అనమాట. నేను కొంచెం హెల్ప్ చేశాను, మా డాడీ కొంచెం హెల్ప్ చేశారు. ఈ మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే ఆడపిల్లలకి ఎంత బద్ధకము, నాకైతే మామూలుగా బద్ధకం ఉండదు అనమాట. ఇక్కడికి వస్తే ఇంట్లో ఎంత పని ఎంత చేస్తాను కానీ మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే చేద్దాంలే అన్నట్టు అనిపించింది. పాపం మమ్మీ కొంచెం కూడా హెల్ప్ చేయలేదు. సర్లే ఈరోజు కొంచెం అందరం వస్తున్నారు కదా, ఒక్క చెయ్యైనా వేద్దాం అని చెప్పి కొంచెం హెల్ప్ అయితే చేశాను. మా మహిత ఇంకా రెడీ అవ్వలేదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అలాగే ఉంటుంది మా మహిత. ఇంకా వాళ్ళ స్నానాలు అయితే చేస్తాను, నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా కొద్దిసేపట్లో అయితే ఎంజాయ్ ఎంజాయ్ అనమాట. ఈరోజు మా డాడీ చేసిన బిర్యానీ.
First class.
అదే ఈరోజు స్పెషల్ ఏంటంటే మా డాడీ చేసిందే స్పెషల్ ఈరోజు బిర్యానీ. ఏ దీక్ష తింటా లేదా తాతయ్య చేసిన బిర్యానీ?
తింటావా?
మా దీక్షకి ఇప్పుడే ఆకలి వేస్తున్నట్టు ఆ బిర్యానీ వాసన చూసి
ఇదిగో తినే తినే.
పీల్స్తుంది దీక్ష. ఫ్రెండ్స్, సంక్రాంతికి పిండి వంటలు తినడమే మెయిన్ అసలే. సూపర్. ఇంతకు మమ్మీ చేసింది అనుకుంటున్నారా? కాదు, బయట
నేనే అరిసెలు చక్రాలు.
మా మమ్మీ చేసింది కాదు, బయట నుంచి తెచ్చాం. రెడీమేడ్ రెడీమేడ్ ఏమా మా మమ్మీ చేసా?
నేనే వండింది.
మా మమ్మీ చేయలేదు.
ఇంట్లో వండావు ఏంటి?
నేతి కాదు, నేనే వండింది.
దీక్ష చ
పక్కింటి ఆంటీ దగ్గర నుంచి దొరుకుకొని
పక్కింటి ఆంటీ కాదు, కొనుక్కొని వచ్చారు. పక్కింటి ఆంటీ ఎవరు ఇస్తారు ఇక్కడ? ఎక్కువ ఇక్కడ గుంటూరులో ముస్లిమ్సే ఉంటారు కాబట్టి వాళ్ళు చేయరు. అది సూపర్ టేస్ట్ అయితే గుంటూరులో స్వీట్స్ కానీ హాట్స్ కానీ చాలా ఫేమస్ అన్నమాట. ఏ ఇంట్లో చేసినట్టు ఐటమ్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇంట్లో చేయక్కర్లేదు ఏ ఐటమ్ అయినా సరే, అంత టేస్టీగా ఉంటాయి. గుంటూరులో స్వీట్ తినాలంటే గుంటూరే. నైట్ గుంటూరు కారం మూవీ వెళ్ళొచ్చాం. గుంటూరు వచ్చాక గుంటూరు కారం వెళ్ళపోతే ఎలాగా కదా దీక్ష, అంతేనా? అది మా గుంటూరు తడాకా. దీక్ష విజయవాడ కారం రాలేదుగా చూసావా? గుంటూరు కారం మూవీ కూడా వచ్చేసింది. గుంటూరు అంటే స్పెషల్ అన్నమాట.
గుంటూరులో కారం ఎక్కువ ఉండదు కాబట్టి గుంటూరు కారం అని పెట్టారు.
అవునా? అదే ఏదైనా ఫేమస్ కదా కారం. నీకు కారం హాట్ అంటే ఇష్టమా, స్వీట్ అంటే ఇష్టమా?
గుంటూరు కారంలో విజయవాడ కూడా వచ్చింది, వచ్చిందిగా బ్రిడ్జ్.
ఎక్కడ రాలేదా? కొంచెమే జీవితం మెయిన్ గుంటూరు కారం అంటే గుంటూరు ఉంది.
ఇంకా
సాంగ్ పాడండి, సాంగ్.
ఆ కుర్చీని మడత పెట్టి మడత
ఆ కూర్చుని
మడత పెట్టి
ఆ సాంగ్ ఒకటేనా? కానీ సినిమాలో
ట్రిప్పింగ్ ట్రిప్పింగ్ ట్రిప్పింగ్
అంతా నమ్ముకోవడం అనమాట. చాలా బాగుంది మూవీ అయితే.
Mahesh Babu camp
Mahesh Babu గారి ఫ్యాన్స్ ఫ్యామిలీ ఫుల్గా ఉంది.
బాలే.
నీకు నచ్చలేదా?
మాకైతే నచ్చింది.
నేను పడుకున్నా.
పడుకుంది హాఫ్లో, హాఫ్ మూవీనే చూసింది. ఎప్పుడు దీక్ష మూవీ తీసుకెళ్ళినా హాఫ్ మూవీ చూసింది. ఇప్పుడే ఒక గెస్ట్ అయితే వచ్చారు. ఎవరంటే మా సిస్టర్. ఇప్పుడే ట్వెల్వ్ అయిందనమాట.
వచ్చి చాలాసేపు అయింది. ఎప్పుడు వచ్చి మా చెల్లి వచ్చింది.
అబ్బా చాలాసేపా? అబ్బా అబ్బా ఇప్పుడే వచ్చింది.
చాలాసేపు అయింది నేను వచ్చి.
పన్నెండింటికి వస్తారని చెప్పి ఇప్పుడు త్రీ థర్టీ అయింది మధ్యాహ్నం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ట్వెల్వ్ అయింది దానికి ఇప్పుడు. అంతేలే.
నేను వచ్చి చాలాసేపు అయిందండి. ఈమె ఇప్పుడు వచ్చిందని చెప్పు.
అబ్బో ఆ నేనా? నేను నైటే వచ్చా.
నేను కాదు, నేను నువ్వు కాదు.
నువ్వు నైట్ వచ్చావా?
ఆ, గుంటూరు కారం తీసుకె తీసుకెళ్ళేది ఎవరు?
గుడ్.
నేనేగా.
నువ్వా?
అంటే సినిమా హాల్లో ఉందో లేదో చూడమని.
అదే డ్రింక్ డ్రింక్ రాగానే బిర్యానీ తినవా?
చెల్ల చెల్లొచ్చింది కదా.
హ్యాపీ సంక్రాంతి,
హ్యాపీ సంక్రాంతి అంట చెప్పు.
హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
అందరికీ నిన్న అయిపోతే సంక్రాంతి ఈ రోజు బావ అందుకే స్పెషల్ దొంగమ్మ.
ఎన్ని తిట్టుకున్నాడు మా అత్త మామ.
అల్లుళ్ళు అల్లుళ్ళు ఒక్కళ్ళ తర్వాత ఒకళ్ళు పండక్కి. తెలు
ఆ చెయ్యి కాస్త మడత పెట్టు. కుర్చీ మడత పెట్టాను. చెయ్యి చెయ్యి మడత పెట్టు, బాగా పెట్టు.
కుడిచి.
ఏ దీక్ష, ఏ రా.
ఏ దీక్ష కూర్చో.
కూర్చో కూర్చో.
ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆ రోజు వీళ్ళు చాలా లేట్ చేసేసారు. అప్పటికే ఈయన వచ్చేటప్పటికి త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. ఇంకా అప్పటికి ఇంకా మా మామయ్య వాళ్ళు అయితే ఇంకా రాలేదు. మేము ఇంకా భోజనం చేసాం, అయిపోయింది. ఇంకా వీళ్ళు వచ్చారనమాట. నెక్స్ట్ ట్రిప్లో వీళ్ళైతే కూర్చున్నారు. ఇంకా అందరం అయితే మీట్ అయిపోయాం.
ఏంటి ఇద్దరు కలిసి సరిపోలేదా ఏంటి బిర్యానీ? మళ్ళీ ఇంకో ట్రిప్ లాస్ అమ్మ కూతుర్లు
తినడానికే వచ్చాం. తినేసింది, మేము కూర్చుంటే వేయలేదు సరిగ్గా.
అందుకోసం దబ్రా అంతా మీకే, తినేసేయండి.
తినేస్తాం. మనవరాలు సరిగ్గా పెట్టలేదు.
అందుకోసం అందుకోసం దబ్రా దగ్గరికి వెళ్ళే వచ్చారు ఇద్దరు.
కోడలు మనవరాలు, కోడలు బుద్ధి ఎక్కడ పోతుంది?
ఆహా అవును,
నాకేమో ఆడబిడ్డ, నాకేమో కోడలు,
అందుకోసం అందుకోసం దొంగతనంగా వచ్చి తింటున్నారు ఇద్దరు.
తింటున్నాం. ఆడబిడ్డలు పెట్టరని.
లంచ్ అయితే చేసేసాం కదా, బిర్యానీ తినేసి ఒక డ్రింక్ వేస్తే కానీ హాయిగా ఉంటుంది అరగాలంటే. వీళ్ళేమో కైట్స్ ఎగరేస్తున్నారు పైన, అందుకోసం పైకి వెళ్తున్నాం. సంక్రాంతి అంటేనే కైట్స్ ఎగరేస్తేనే సంక్రాంతి, అందరం కలిసినప్పుడే సంక్రాంతి.
స్టార్ట్ చేయలేదా ఇంకా? ఇదేంటి స్టైలా ఏంటి, మార్చారా ఏంటి కైట్ ఎగరేయడం?
ఇక ఇది ఇక్కడ ఉంది.
అదేంటి మాయా,
పైకి పైకి రానంటుంది.
కొంచెం దానికి నైంటీ ఎంఎల్ వేయండి, పైకి వచ్చింది.
ఇక్కడ బొంగరాలు, ఏయ్ ఇక్కడ బొంగరాలు. లేగు తప్పుకో. అరే
అయ్యో
ఇదిగో నేస్తనా,
ఏ నువ్వేంటి అసలు?
ఇదిగో ఇదిగో
అయ్యయ్యో
అయిపోయింది. ఇంకోసారి
ఏంటి? ఏ జరుగు జరుగు, ఇట్రా ఇట్రా.
దీక్ష పూనాడు.
అయ్యయ్యయ్యో, కైట్కి తోకేది తోకలేదు, తోకలేని లండన్ కోత వచ్చింది లల్లి.
అయితే రక్కు Devi, అయితే రక్కు కొంచెం దూరం పైకి పైకి లేదు, వదిలు. ఇది కింద ఎగురుతాను.
ఏంటి అసలు కైట్స్ ఎగరేయడం కూడా రావట్లేదు మీ అన్నదమ్ములు ఇద్దరికి.
ఆగు
నిన్న చిన్న పిల్లలు ఎగరేశారు కైట్స్,
ఆగు.
నిన్న మేము కూడా ఎగరేసాం నిన్న.
ఆ చూడు, ఆ కైట్ ఎగరేసి దాకా అన్నం పానీ లేపరా. లేచింది లేచింది. మందు ఎక్కువ తాగేసింది.
ఆహా, నైంటీ ఎంఎల్ వేయలేదు అందుకోసం ఎగరట్లేదు పైకి.
నైన్టీ ఎంఎల్ కాదు, వాటర్ అయితే
बापू मैं जाता बापू तुम्हें उड़ा।
చిరిగిన గాలిపట చిరిగిపోయి చిరిగిపోయింది.
ఏ ఎగిరింది ఎగిరింది ఎగిరింది. అయ్యో
చూడండి రేపులే ఇది
చింపేశాం.
చించేశారు.
खींचना नीचे आ चल अरे अरे अरे
సరే ఉటే ఉటే దీన్నైనా అంతే చూడాలి.
ఏంటి చింపడవా?
ఒక దాన్ని చింపేసి
ఆ,
వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
ఏ దీక్ష,
లేపావు లేపావు.
ఏ, కింద పడుతుంది.
అరే
ఏయ్, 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 ఏయ్.
అది అది కూడా చిరిగినట్టుందిరా.
అంతే తీసుకో మా చూడే అది
తాగా.
అది क्या ये అది లేకో పైకి లేకు అది
కట్
అరే అది
ఏ ఏ ఏ ఏ ఏ
లేపు ఇలా అను ఇలా ఇలా అది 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 లేపుతావా లాగుతావా? అది ఇచ్చే కడితే ఇచ్చే కాదు. అది ఖీంచే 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 ऊपर कर रहे हैं, ऊपर कर। हाँ ऐसा, हाँ ऊपर कर, हाँ ऊपर टाइट करके ऊपर खींच, ऊपर खींच, ऊपर खींच, ऊपर खींच, ऊपर खींच, ऊपर खींच, टाइट कर ले, टाइट कर ले, टाइट कर ले, टाइट कर ले, टाइट कर, ऊपर खींच, ऊपर खींच, हाँ అది ऊपर खींच, ऊपर खींच, अच्छा से जरकोते, हाँ ऊपर छोड़ो అది छोड़ो छोड़ो, अच्छा करे रे, ऐसे खींचते रहो, हाँ అది.
ఏ ఏ ఏ.
ఎలాగో అలాగా ఇద్దరైతే కైట్ని అయితే ఎగరేశారు కష్టపడి. ఆ కైట్స్ దగ్గర మాత్రం చాలా కామెడీస్ అయితే జరిగింది, నవ్వుకొని నవ్వుకొని అసలు మీరు చూశారు కదా. అయితే మా వీడియో ఎలా ఉందో, మా సంబరాలు సంక్రాంతి ఎలా జరుపుకున్నాము మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుద్దాం. నెక్స్ట్ పార్ట్ కూడా ఉంది, చూస్తూ ఉండండి.